కౌసల్యా సుప్రజారామ రామ పూర్వాసంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాత్మికం కౌసల్యాదేవికి సుపుత్రుడవగువో రామ పురుషోత్తమ తూర్పు తెల్లవారుతున్నది దైవ సంబంధములైన ఆహ్నికములను చేయవలసి ఉన్నది కావునా కమలాంత్రైలోక్యం మంగళం గురు ఓ గోవిందరుడ ధ్వజము కల ఓ లెమ్ము లేచి ముల్లోకములకు శుభములు కలిగించు మాత సమస్త జగతాం వక్షో విహారిణి మనోహర దివ్యమూర్తి శ్రీ స్వామిని జనప్రియ దానశీలే సుప్రభాతం సమస్త లోకాలకు మాతృదేవతవును విష్ణుదేవుని వక్షస్థలమందు విహరించు దానవును మనస్సును ఆకర్షించు దివ్య సుందర స్వరూపము కలదానవును జగదీశ్వరిని ఆశ్రితుల కోరికలను నెరవేర్చుదానవును వెంకటేశ్వరుని సతీమణివి అగు ఓ లక్ష్మీదేవి నీకు తవ భవతు ప్రసన్నముఖ చంద్రమండలి విధి శంకరేంద్ర వనితాభిరచితే వృషశైలనాథ దయితే దయానిదే కమలములను పోలు కన్నులు చంద్రబింబము వలె ప్రసన్నమైన ముఖమును కల ఓ లక్ష్మీదేవి నిన్ను సరస్వతి పార్వతి పూజించు పూజించుచుందురు श्रीवेङ्कटेश्वरुणि सती मणिवि दयानिधिवि अगुनेकु सुप्रभातमभुजाता अत्र्याधिसप्त ऋषयस्यमुपास्य सन्ध्याम् आकाश सिन्धुकमलानि मनोहराणि आदाय पादयुगमर्चयितुं प्रसन्नाः विभो తవ సుప్రభాతం అత్రిమున్నగు సప్త మహర్షులు తమ చక్కని సంధ్యావందనమును ముగించి ఆకాశగంగయందరి చక్కని కమలములను తెచ్చి నీ పాదములను పూజించుటకు వచ్చి ఉన్నారు ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతమగుగాక పంచాననాబ్జ భవ షణ్ముఖ త్రై విక్రమాది చరితం విబుధాస్ వంతి భాషాపతి పఠతి వాసర శుద్ధి మారాత్ శేషాద్రి శేఖర తవ సుప్రభాతం శివుడు బ్రహ్మ కుమారస్వామి ఇంద్రుడు మున్నగు దేవతలు త్రివిక్రమావతారము మున్నకుని అద్భుత చరిత్రలను కొనియాడుచున్నారు బృహస్పతిని దగ్గరగా ఉండి నేటి తిథి వారాధుల ఫలాలను చదువుచున్నాడు ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతమగుగాక ఈపుల్ల సరసీరుహ సుమనోహర మనోహరం ఆవాతి ఆవాతిమందమనిల సహ దివ్యగంధై శేషాద్రి శేఖర విభో తవ సుప్రభాతం కొంచెం వికసించిన తామర పూల యొక్క కొబ్బరి పోక మున్నగు చెట్ల అందమైన మోవుల యొక్క సువాసనలతో మలయమారుతము మెల్లగా వీచుచున్నది ఓ వెంకటేశ్వర नीकु सुप्रभातमबुपाक उन्मील्यनेत्र युगमुत्तमपञ्जरस्थाः पात्रावशिष्टकदलीफल पायसानि भोक्त्वा सलील मधकेळि शुकाः पठन्ति शेषाद्रिशेखरविभो तव सुप्रभातम् ఓ శేషాచలపతి సక్కని పంచనములలో ఉన్న పెంపుడు చిలుకలు తామిది వరకు కొంత భక్షింపగా పాత్రలలో మిగిలియున్న అరటి పండ్లను పాయసమును తిని వాలాసముగా పాడుచున్నవి ఓ వెంకటేశ్వర నీకు మధుర స్వనయావి మధురస్వనయా గాయస్వనంత చరితం తవ నారదోపి భాషా సమగ్ర మసకృత్కర చారురమ్యం శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం ఓ అనంత నారదుడు కూడా మధురంగా ధ్వనిచేయు తన వీణ తీగలను బెక్కు సారులు రమ్యముగా హస్తాభినయము చేయుచు చక్కని భాషతో నీ దివ్య చరిత్రను గానము చేయుచున్నాడు ఓ శేషశైలాధీశ నీకు సుప్రభాతమగుగాక భృంగావళి చమకరంద రసాను విద్ధ ధుంకార గీత నినదై సహసేవనాయ నిర్యా సోదరే శ్రీశేఖర విభో తవ సుప్రభాతం మకరందమును త్రాగి విజృంభించిన తుమ్మెదల గుంపు ఝుంకార గీత ధ్వనులతో నిన్ను సేవించుటకై సమీప సరస్సులలోని కమలముల నుండి బయలువెడలి వొచ్చుచున్నవి వచ్చుచున్నవి ओ शेषाचलपति नीको सुप्रभातमगुगाक योषा गणेशवरदग्नि विमज्यमाने घोषालयेषु दधिमन्धन तीव्र घोषाः रोषात्कलिं विदधते ककुभश्च कुम्भाः सेषाद्रिशेखर विभो ఓ శేషాద్రినాథుడగు ఓ వెంకటేశ్వర గొల్లపల్లెలలోని గొల్లపడుచులు చిలుకుచుండగా ఆ చిలికిన ధ్వనికి దిక్కులు ప్రతిధ్వనించుచున్నవి ఆ ధ్వని ప్రతిధ్వనుల బట్టి పెరుగుకుండలు దిక్కులు కలహించుచున్నవా అన్నట్లు కానవచ్చుచున్నవి ఓ దేవా నీకు

తమ దేహ కాంతిచే కలువల నల్లని కాంతిని అపహరించుటకు బయలు వెడలి భేరీని వాయించుచున్నట్లు ధ్వని చేయుచున్నవి ఓ శేషాచల ప్రభు నీకు సుప్రభాతమగుగా శ్రీమన్నీ శ్రీనివాస జగదేక దయక సి శ్రీ దివ్యూర్తేవేంకటాచలపతి తవ సుప్రభాతం శ్రీమంతుడవైన నీవు కోరిన వరములను ఇచ్చువాడవు లోకములన్నింటికీ బంధువుడవు ఓ శ్రీనివాస లోకములన్నింటను నీ ఒక్కడివే దయా సముద్రుడవు

శ్రీ తవ సుప్రభాతం బ్రహ్మా శివుడు సనందనుడు మున్నగువారు స్వామి పుష్కరిణిలో స్నానం చేసి పరిశుద్ధులై తమ మేలునకై ద్వారముకడ బెత్తములవారు తలలపై కొట్టుచున్నను లెక్కింపక వెంకటాచలపతి నీకు గరుడాచల వెంకటాద్రి నారాయణాద్రి వృషాద్రి గుగా శ్రీశేషరుడాచలెంకటాద్రియణాద్రిషభాద్రివృషాద్రి ఆఖ్యాం సంవదంతి శ్రీ వెంకటాచలపతి తవ సుప్రభాతం ఓ వెంకటేశ్వర నీ నివాసముగు ఈ పర్వతమును అందరును శేషశైలము గరుడాచలము వెంకటాద్రి నారాయణాద్రి వృషభాద్రి వృషాద్రి మున్నగు పేర్లతో నిత్యము పిలుచుచుందురు ఓ దేవా నీకు సుప్రభాతముగుగాక కృషానుధర్మ రక్షోంబునాధ పవమానధనాధినాథ బద్ధాంజలి ప్రవిల సన్నిజ శీర్ష శ్రీ వెంకటాచలపతి తవ సుప్రభాతం ఈశానుడు ఇంద్రుడు అగ్ని యముడు నిర్వృతి వరుణుడు వాయువు కుబేరుడు అను అష్టదిక్పతులును శిరస్సులపై చేతులు మోక్షి నీ సేవకై కాచుకొనియున్నారు ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతమవుగాక ధాటి హగరాజ మృగాధిరాజ నాగాధిరాజ గజరాజ హయాస్వాధికార మహిమాధికమర్థయంతి శ్రీవేంకటాచలపతి తవ సుప్రభాతం దేవా గరుడు మృగరాజు ఆదిశేషుడు గజేంద్రుడు అశ్వరాజును దండయాత్రల యందు తమ తమ శక్తిని చూపుటకు నీ అనుమతిని వేడుచున్నారు ఓ వెంకటేశ్వర నీకు సుప్రభాతం అగుదాక సూర్య ఇంద్ర భౌమ బుధ కావ్య సౌరి

నీ దాస దాసచరమావధి దాసులకు దాసులై ఉన్నారు ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతమగుగా స్వర్గాపవర్గనిరపేక్ష నిజాంతరంగా కల్పాగమా కలనయా శ్రీవేంకటాచలపతి తవ సుప్రభాతం ఓ స్వామి నీ పాదధూళిచి శిరస్సు పవిత్రమైన వారు వేరే స్వర్గమోక్షములను మనస్సులో కూడా కోరరు ఈ కల్పము అంతమైపోవునేమో అనియే కలతపడుచుందురు ఓ వెంకటాచలపతి నీకు సుప్రభాతమవుగాక ద్వత్కో పురాగ్ర శిఖరాణి నిరీక్షమాణాః స్వర్గా పవర్గ పరమాశ్రయంతః మర్త్య మనుష్య భువనే మతి శ్రీ వెంకటాచలపతి తవ సుప్రభాతం స్వర్గమోక్షములకు పోవుచున్నవారు పోవుచున్న వారు మార్గములోని గుడి గోపురముల శిఖరములను చూచి ఆనంద పరవశులై మనుష్యులుగా భూలోకమునంది మిమ్ము దర్శించుచూ ఉండవలనని కోరుచుందురు ఓ వెంకటేశ్వర మీకు శ్రీ శ్రీభూమి నాయక దయాది దయా శ్రీమన్ననంత గరుడాది శ్రీ తవ సుప్రభాతం ఓ దేవాది దేవా నీవు శ్రీదేవికి భూదేవికి భర్తవు దయాన్నకు గుణములకు పాలసముద్రము వంటి వాడవు లోకములన్నింటికీ శరణమిచ్చువాడవు నీ ఒక్కడవే అనంతుడు గరుడు నీ పాదమునను సేవించు చుందురు ఓ వెంకటేశ్వర నీకు సుప్రభాతమగుగా శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠమాధవ జనార్దన చక్రపాణి శ్రీవత్సిహ్న శరణాగత పారిజాత వెంకటాచలపతి తవ సుప్రభాతం ఓ వెంకటేశ్వర నీవు పద్మమునాభియందు కలవాడవు పురుషోత్తముడవు వాసుదేవుడవు వైకుంఠుడము మాధవుడవు జనులను రక్షించువాడవు హస్తమున చక్రము కలవాడవు చిహ్నము కలవాడవు శరణుజొచ్చిన వారి పాలిట కల్పవృక్షానివి నీకు సుప్రభాతమగుగా

తామర మొగ్గ వంటి యువతి కుచములపై పరిభ్రమించుచుండును నీవు కీర్తి కలవాడం ఓ వెంకటేశ్వర నీకు సుప్రభాతమగుగాక మీనాకృతే కాక మీనా కృతేకమఠకోల ఋషింహవర్ణిన్ స్వామిన్ పరశ్వధ తపోధన రామచంద్ర శేషాంశ రామయదునందన కల్కి రూప శ్రీవేంకటాచలపతే వెంకటేశ్వర నీవు మత్స్య కూర్మ వరాహ నరసింహ వామన పరశురామ శ్రీరామ బలరామ శ్రీకృష్ణ కల్కి రూపములను ధరించితివి ఓ దేవా నీకు సుప్రభాతమగుగాక

పచకర్పూరముతోను పరిమళించు పవిత్ర గంగా జలమును బంగారు కలశముల నిండుగా నింపితెచ్చి సంతోషముతోని సేవకై ఎదురు చూచుచున్నారు ఓ వెంకటేశ్వర నీకు సుప్రభాతమగు కాక భాస్వానుదేతిమి కటాణి సరోరుహాణి సంపూరయంతిని నదై కగుభోవిహంగా శ్రీవైష్ణవ సతతమద్దిత తవ వెంకట సుప్రభాతం ఓ దేవా సూర్యుడు ఉదయించుచున్నాడు కమలములు వికసించుచున్నవి పక్షులు తమ కిలకిల రావములతో దిక్కులను నింపుచున్నవి శ్రీవైష్ణవులు శుభములను కోరుచు నీ సన్నిధిలో వేచియున్నారు ఓ వెంకటాచలపతి नीकु सुप्रभातमगुका ब्रह्मादयः सुरवरास्समहर्षयस्ते सन्तः धामान्तिके तव हि मङ्गलवस्तुहस्ताः श्रीवेङ्कटाचलपते तव सुप्रभातम् दिवा బ్రహ్మా మున్నగు దేవతలు మహర్షులు సనందనుడు మున్నగు సత్పురుషులు యోగులును నీ పూజకు తగిన మంగళకర వస్తువులను హస్తములందు ధరించి నీ సన్నిధికి వచ్చి ఉన్నారు ఓ వెంకటేశ్వర నీకు సుప్రభాతమగుగాక లక్ష్మీనివాస గుణైక సింధో సంసారసాగర సముత్తరనైక సేతో వేద్య నిజ వైభవ భక్త భోగ్య శ్రీ వెంకటచలపతి తవ సుప్రభాతం ఓ దేవా నీవు లక్ష్మీదేవికి నివాసమైన వాడవు సద్గుణ సముద్రుడవు సంసారసాగరమును తరించుటకు అనువైన వారధివి వేదాంతములచి తెలుసుకునదగిన వైభవమును కలవాడవు భక్తులకు ఓ వేంకటేశ్వరా నీకు సుప్రభాతం ప్రతిదినం ప్రతిదిన ప్రవృత్తా